Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న తెలుగుదేశం అండ్ janasena పార్టీ ఉమ్మడి సభలో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ గురించి ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు సార్. ఆయన జగన్ గారి పైన తీవ్ర విమర్శలు అయితే చేయడం చూస్తున్నాం. ఆయన తన నాలుగో పెళ్ళాం జగన్ అని, పాతాళానికి దొక్కేస్తాను కూడా చెప్పడం చూస్తున్నాం. ఏం చెప్తారు సార్ మీరు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ గురించి?
యా, నిన్న మొత్తం సభ చూశాను నేను. చంద్రబాబు మామూలుగా ఎప్పట్లాగా జనరల్గా చేసే విమర్శలే చేశాడు. అయితే పవన్ కళ్యాణ్ మామూలు ఆయనది కూడా రెగ్యులర్ స్టైలే, విపరీతంగా రెచ్చిపోవడం, ఒక ఉన్మాదంతో మాట్లాడడం, తర్వాత తను తాను పొగుడుకోవడం, జగన్ని తిట్టడం, ఇవే ఉన్నాయి, కొత్తగా ఏమి లేవు. అయితే నిన్న కొత్తది ఏదన్నా ఉందంటే జగన్ని నాలుగో పిల్లం అనడం, తర్వాత నిన్ను పాతాళానికి తొక్కేస్తానని చెప్పడం, అది ఇంతకుముందు కూడా చెప్పాడు. అయితే ఇప్పుడు అతను ఒక విషయంలో హర్ట్ అయినట్టు కనబడుతుంది. అదేంటంటే ఇరవై నాలుగు సీట్లు తెచ్చుకున్నాడని అన్ని వైపుల నుంచి విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఒక పక్క janasena లో కూడా విపరీతంగా ఆందోళనలు జరుగుతున్నాయి. జగ్గంపేట కావచ్చు, తణుకు కావచ్చు, తర్వాత రాజమండ్రి రూరల్ కావచ్చు, ఇలాగ అనేక చోట్ల janasena లో కూడా విపరీతంగా వ్యతిరేకత వచ్చింది. దానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణే సగం కారణం. ఆయన ముందు నుంచే ప్రిపేర్ చేసుంటే మనం ఎక్కువ సీట్లు తీసుకోము, మనము అధికారం పంచుకుంటాం కానీ ముఖ్యమంత్రి అనేది పక్కన పెట్టనని కానీ క్లియర్గా చెప్పుంటే ఈ ఇంత ఎక్స్పెక్టేషన్ ఉండేది కాదు. ఆయన ప్ర మాట్లాడితే నేను ముఖ్యమంత్రి అవుతాను, ముఖ్యమంత్రి మన ప్రభుత్వం ఏర్పడుతుంది, తర్వాత గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి ఎవరు అనేది నేను చంద్రబాబు డిసైడ్ చేస్తాము, ఈ మాటలంతా అతనే కదా మాట్లాడింది. దానివల్ల అందరిలో కూడా ఆశ ఏమొచ్చిందంటే కనీసం ముఖ్యమంత్రి అవ్వాలంటే కనీసం ఒక నలభై యాభై సీట్లు ఇచ్చి ఒక ముప్పై అయినా గెలవకపోతే ఈయన ముఖ్యమంత్రి ఎవరు పెట్టుకోరు కదా. అందుకని అందరూ ఏమనుకున్నారంటే ఖచ్చితంగా సీట్లు ఎక్కువ తీసుకుంటాడు పవన్ కళ్యాణ్ అన్నాడు. దాని తర్వాత కూడా ఆ మధ్య కూడా రెండు సీట్లు ఈయన రాజోలు రాజానగరం ప్రకటించినప్పుడు కూడా నాకు తెలీదా ఎన్ని సీట్లు అడగాలి, మూడో వంతుకు తగ్గకుండా మనం తీసుకుంటాం అని చెప్పారు. అప్పుడు కూడా మూడో వంతు అంటే యాభై ఎనిమిది ఎన్నో వస్తాయి. సో ఆ రకంగా అప్పుడు ఏమనుకున్నారంటే ఈయన మినిమం నలభై అన్నా తీసుకుంటారు అనేది అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. రెండోది ఇతను సీఎం అవుతాడు అనేది కూడా ఒక టర్మ్ కన్నా అవుతారు అనుకున్నారు. మధ్యలో లోకేష్ ఒక ఇంటర్వ్యూకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో సీఎం చంద్రబాబే, ఈవెన్ డిప్యూటీ సీఎం కూడా మేము పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తామని చెప్పాడు తప్ప ఇతన్ని అవుతాడని చెప్పలేదు. సో ఈ కాంటెక్స్ట్లో ఇరవై నాలుగు అనేది అందరూ కూడా షాక్ అయ్యారు వాళ్ళు కూడా. నిజానికి ఇరవై నాలుగు ఇవ్వడం అనేది కరెక్ట్, ఎందుకంటే ఆయనకి అంతకంటే బలం లేదు. గత ఎప్పుడైనా కూడా పొత్తులో ఉన్నప్పుడు సీట్ల పంపకం ఎలా జరుగుతుందంటే గత ఎన్నికల్లో పెర్ఫార్మెన్స్ ఏంటి, దాని తర్వాత ఏమన్నా బలం పెరిగిందా అనేది చూస్తారు. దాని తర్వాత ఏం బలం పెరిగినట్టుగా ఏమీ సిగ్నల్స్ లేవు. Six percent around six percent వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో. దాని తర్వాత మహా పెరుగుంటే ఒక నాలుగు పర్సెంట్. సర్వే నివేదికలు కూడా అన్నీ కూడా అతనికి పది పర్సెంట్ లోపలే వేసే కానీ ఎవరు కూడా ఇరవై పర్సెంట్ వచ్చాయని చెప్పలేదు. నిజానికి అతనికి చా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు లేరు, నాయకులు లేరు, నిలబడ్డా ఇప్పుడు ఇరవై నాలుగు కూడా నిలబడ్డానికి నాయకులు లేక కదా ఐదు మందిని అనౌన్స్ చేశారు. ఇంకా పంతొమ్మిది మంది అసలు ఏ నియోజకవర్గాలు ఏమిటి తెలియదు. ఈ గందరగోళంగా ఉంది. కనీసం ఇరవై నాలుగు అన్న అనౌన్స్ చేసేసి ఉంటే వేరే రకంగా ఉండేది. ఇప్పుడు ఆ పంతొమ్మిదిలో రకరకాల పుకార్లు స్టార్ట్ అయినాయి. వాళ్ళే చెప్తున్నారు ఇందులో సగం తెలుగుదేశం వాళ్ళే జాయిన్ అవుతారు, janasena లోకి జాయిన్ అయ్యి నిలబడతారు అని చెప్తున్నారు. ఆ దో అది కూడా కనబడుతుంది. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారు తెలుగుదేశం నుంచి. సో అందువల్ల janasena లోనే తీవ్ర వ్యతిరేకత ఉంది. మేబీ దానివల్ల అతనికి బాగా కోపం ఉన్నట్టుంది. దాన్ని విపరీత జగన్ మీద చూపిస్తున్నాడు, విపరీతంగా ఊగిపోతూ మాట్లాడడం, నువ్వు నాలుగో పెళ్ళామని చెప్పడం, ఇరవై నాలుగు సీట్లు అంటే తక్కువ అనుకుంటున్నారని ఏదో పురాణాలు చెప్పాడు. బ్రహ్మర్షి విశ్వామిత్రలో ఏదో ఇరవై నాలుగు ఉంది, గాయత్రిలో ఇరవై నాలుగు ఉంది. ఇరవై నాలుగు సంఖ్య గొప్పదనం కాదు కదా ఇక్కడ. నీకు ఇరవై నాలుగు కరెక్టా కాదనే చర్చ కానీ పురా ప్రతి నెంబర్కి ఏదో ఒకటి చెప్పచ్చు. నీకు రెండు ఇస్తే కూడా రెండు ఎక్కువ గొప్పదనం, జీరో ఇస్తే కూడా జీరో ఎంత గొప్పదనం అనేది చెప్పచ్చు. అది కాదు ఇక్కడ. అంటే ఇతను ముందు నుంచి కూడా ఏంటంటే ఓపెన్గా మాట్లాడుకోవడం, గ్రౌండెడ్గా ఉండకపోవడం, ఏదో పిచ్చి పిచ్చి సినిమాల్లో మాట్లాడినట్టే బయట మాట్లాడడం, ఇది జరుగుతోంది. అతనికి సినిమాలో క్రేజ్ ఉంది కానీ మెల్లమెల్లగా అది వెళ్ళేస్తుంది. ఇలా ఉంటే ఏమో ఆల్రెడీ తగ్గిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఒక ఫాల్స్ ఇమేజ్ని నువ్వు క్రియేట్ చేసుకుంటే ఆ ఇమేజ్ ఫాల్స్ అనేది తెలిసిపోయినప్పుడు మీ వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈయనకి పదేళ్ళుగా ఉన్నాడు పార్టీలో, పదేళ్ళకు ముందు ఏ పదహైదో పదిహేడో పిల్లలు ఉంటారు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈయనకి ఫ్యాన్స్. ఇప్పుడు వాళ్ళకి ఇరవై పదేళ్ళుగా వాళ్ళు గ్రో అయింటారుగా, చూస్తా వాళ్ళు మిగతా వాళ్ళకి చెప్తారుగా, ఒరే నేను కూడా నీలాగా ఫ్యాన్గా ఉండి చూస్తానంట్రా, ఈ పదేళ్లలో తనలో ఏం మార్పు రాలేదు, ఒక హోప్ క్రియేట్ అవ్వలేదు అనేది చెప్తారు కదా వాళ్ళు. సో ఈయన ఏం చేసి ఉండాలంటే ప్రాక్టికల్గా మాట్లాడాలి. ఇరవై నాలుగు సీట్లు ఎందుకు ఇచ్చామంటే మనకు బలం లేదు, గతంలో మనకు ఉన్న బలం అదే, మన పర్సంటేజ్ ఇదే, అందుకని ఇరవై నాలుగు గెలిపించడం మీద మీరు ఫోకస్ చేయండి, మెల్లమెల్లగా ఎదుగుదాం, ఒకేసారి మనం రాలేము, అర్థం చేసుకోండి, పరిస్థితులను బట్టి ఉంటుంది ఏదైనా అనేది క్లియర్గా చెప్పకుండా ఒక సినిమా డైలాగులే కొడతా ఉంటే ఏమవుతుందంటే ఒక ఫాల్స్ హోప్ క్రియేట్ చేస్తారు. ఆ ఫాల్స్ హోప్ అనేది బుడగలాగా పేలిపోతుంది. సో అదే జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. దాని తర్వాత ఇంకోటి ఏమంటున్నాడు, నన్ను ప్రశ్నించొద్దండి అంటున్నాడు. నిన్ను ప్రశ్నించకపోతే ఇంకా ఇదేమన్నా ఇప్పుడు చంద్రబాబు లాంటోడే ఆయన అందరికీ సమాధానాలు చెప్తున్నాడు, ఎవరైనా ఇది ఉన్నా వాళ్ళని పిలిపించి మాట్లాడుతున్నాడు, అది కదా లీడర్షిప్ క్వాలిటీ. అది కాకుండా నన్ను ప్రశ్నించొద్దు, నన్ను అడగద్దండి, నా నన్ను వ్యతిరేకించే వాళ్ళు నా వాళ్ళు కాదు అంటే, ఒక డెమోక్రసీ అంటేనే భిన్నాభిప్రాయం ఉంటుంది, డిసెంట్ అంటారు. డిసెంట్ అనేది డెమోక్రసీలో ప్రాణం. అంటే నీతో నేను విభేదిస్తాను, నీ అభిప్రాయంతో నేను విభేదించవచ్చు, అంత మాత్రం నేను వ్యతిరేకిస్తున్నట్టు కాదు, నువ్వు ఎనిమీ కాదు, నేను నీ నీతో ఉంటూనే నీ ఆశయాల్ని నేను సపోర్ట్ చేస్తూనే కొన్ని విషయాల్లో నేను విభేదిస్తాను. విభేదించకపోతే డెమోక్రసీనే కాదు, విభేదం అనేది ఉంటుంది. అది తను మళ్ళీ అదే మాట్లాడితే ఏమవుతుందంటే వాళ్ళు కూడా ఎందుకు అనుకుంటే, సరే నీతో వ్యతిరేకించకూడదు, నీకు వ్యతిరేకించకుండా నువ్వేం చెప్తే అది చేయాలనా, నువ్వు అప్పట్లో ఏమో బీజేపీ అన్నావు, తర్వాత బీజేపీని పక్కన పెట్టావు, కమ్యూనిస్టులు అన్నావు, బీఎస్పీ అన్నావు, సో నువ్వేం చెప్తే అది చేసుకుంటా రావాలా మేము అనేది ఉంటుంది కదా వాళ్ళకి. సో ఇప్పుడు ఇతను వెనక రకరకాల కారణాలతో మొబిలైజ్ అయి ఉంటారు జనాలు. ఒకటి ఏంటంటే కాపులంతా ఎందుకు మొబిలైజ్ అవుతారు, మనం ఎనభై మూడు నుంచి కూడా నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కూడా కమ్మ లేదా రెడ్డి ఈ రెండు కులాల్లోనే ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఇప్పుడు కాపు నుంచి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉంది, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ఓట్ల షేర్ ఉంది. సో మనం ముఖ్యమంత్రిని చేసుకుందామనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. దానికి రియలిస్టిక్గా ఆయన చెప్పకుండా నేను ముఖ్యమంత్రి అవుతాననేది అనేకసార్లు చెప్పడం, మళ్ళీ అనుభవజ్ఞుడు కావాలని చెప్పడం, ఇలాగా అతను ఒక కన్సిస్టెన్సీ లేకుండా మాట్లాడడం వల్ల దానివల్ల ఏమైందంటే ఫాల్స్ హోప్ని క్రియేట్ చేశాడు. సో అందువల్ల ప్రాబ్లం. దాన్ని కవర్ చేసుకోవడానికి కూడా నిన్న చాలా డ్రమటిక్గా ఉంది అసలు అతను. ఇది ఇదేమన్నా సినిమా షూటింగ్ ఏమో అనిపించింది నాకైతే, సభలాగా లేదు. ఒక పొలిటికల్ సభలో ఏం చేయాలి, ఇప్పుడు జగన్ కానీ చంద్రబాబు వీళ్ళు మాట్లాడేటప్పుడు చూస్తే వాళ్ళు ప్రత్యర్థులను విమర్శిస్తారు, తాము వస్తే ఏం చేస్తామో చెప్తారు.
అవును.
అదే కదా జగన్ ఏం చెప్తున్నాడు, నేను ఈ ఐదేళ్లలో ఏం చేస్తానని చెప్తున్నాడు. చంద్రబాబు వస్తే ఎలా ఉండబోతుంది, పద్నాలుగేళ్ల పరిపాలనలో చంద్రబాబు పరిపాలన ఎలా ఉందనేది ఈ రెండు విషయాలే మాట్లాడుతున్నాడు. వ్యక్తిగతంగా కూడా ఒకటి రెండు సార్లు కామెంట్ చేస్తారు, కానీ అది ఈ మధ్యకాలంలో సిద్ధం సభల్లో అది తగ్గిపోయింది. పవన్ కళ్యాణ్కి మూడు పెళ్ళిళ్ళు అవి మాట్లాడడం లేదు. అతను క్లియర్గా తను ఏమేం పనులు చేశాడు అనేది చెప్పుకుంటూ వస్తున్నాడు, ఎవరు ఏ ఏ వర్గాలకి ఎంతెంత చేశానో అనేది చెప్తున్నాడు, దాని మీద ఫోకస్ చేస్తున్నాడు. అంటే మామూలుగా మాట్లాడడం వేరు, ఎన్నికలు దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడడం. మన రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి యాక్చువల్గా. రేవంత్ రెడ్డి కేసీఆర్ ప్రభుత్వంలో ఏమేమి అన్ని ఘోరాలు జరిగాయి, అక్రమాలు జరిగినాయి, కేసీఆర్ నిరంకుశ ధోరణి ఏంటి, ఇవన్నీ మాట్లాడాడు. అవన్నీ మాట్లాడి ఊరుకోండ్లా, మేము వస్తే ఏం చేస్తామని చెప్పాడు క్లియర్గా. అంటే ఒక స్పష్టత ఉంది కేసీఆర్ పరిపాలన పట్ల నెగిటివ్ అభిప్రాయాలను పెంచడం, తమ పార్టీ పట్ల పాజిటివ్ దీన్ని పెంచడం, ఈ రెండు ధోరణిలో ఇతనిలో కనబడలే. ఇతను ఉద్రేకంతో ఊగడం, ఆ టైంకి ఈ ఆడియన్స్లో ఎవరైనా యూత్ ఇంకా నాకు డౌటే, అది కూడా ఈ పాటికి అందరికీ తగ్గిపోయి ఉంటుంది, ఇలాంటి వందలు చూసి వాళ్ళు అలవాటు అయిపోయి ఉంటారు. సో ఆ టైంకి ఎవరన్నా చప్పట్లు కొట్టి ఏళ్ళు వేయచ్చు తప్ప కే టేక్ అవే ఏముండదు, ఇంటికి తీసుకుపోవడానికి ఏముండదు. సో బేసిక్గా పవన్ కళ్యాణ్ అసెట్ అవుతాడా, చంద్రబాబు లయబిలిటీ అవుతాడా అనే డౌట్ నిన్న వస్తుంది. ఎందుకంటే ఓట్ల ట్రాన్స్ఫర్ కోసమే కదా పవన్ కళ్యాణ్తో చంద్రబాబు పెట్టుకుంది. అదర్వైజ్ ఆయనలేమి లీడర్షిప్ క్వాలిటీస్ ఏమి కనబడకుండా కనబడలేదు. ఆ janasena కు ఉండే ఆ టెన్ పర్సెంట్ ఓట్లు కానీ మనకు వస్తే, మనకు ఆల్రెడీ నలభై పర్సెంట్ ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందని ఒక లెక్కేశారు ఆయన. ఆ లెక్క సక్సెస్ కావాలంటే ఓట్లు రావాలి, మరి వస్తాయా అన్న ఒక డౌట్ అయితే వస్తుంది, లయబిలిటీ అవుతుందా అనే డౌట్ అయితే నిన్న చంద్రబాబు అభిమానులకు కూడా కలిగింది.
ఓకే.
సో దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది, చంద్రబాబు కూడా ఆయనకు చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్ని మాత్రమే తిడితే సరిపోదు, నువ్వేం చేస్తున్నావు అనేది కూడా చెప్పాలి. జగ కాంగ్ అది కూడా జగన్ని ఇష్టం వచ్చినట్టుగా తొక్కేస్తా, నలిపేస్తా, పిసికేస్తా అవి కాకుండా జగన్ ప్రభుత్వంలో ఏం జరిగిందో నువ్వు చెప్పాలి. ఏ రకమైన అన్యాయాలు, రోడ్లు బాగాలేదన్నాడు మంచిదే, అలాగా జగన్ ప్రభుత్వంలో ఏవేవి అఫెక్ట్ చేశాయి అది వీళ్ళు ఏం చేస్తున్నారంటే జనరల్గా మాట్లాడుతున్నారు. అంటే నువ్వు దుర్మార్గుడు, దుష్టుడు ఇవి కాదు కదా. దుర్మార్గుడు అంటే ఏం చేశాడు, ఏం చేయడం వల్ల ఆయన దుర్మార్గుడు అంటున్నావు, అది విత్ డేటా చెప్పగలగాలి. అట్లాగే గతంలో చంద్రబాబు పరిపాలన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మా వాడిని ఒక్కడనే తీసుకున్నాడు అన్నారు వాళ్ళ ఎమ్మెల్యే రాపాకని. అందరికీ వచ్చే ఇదేంటంటే మరి చంద్రబాబు ఇరవై మూడు మందిని వాళ్ళని తీసుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు, అప్పుడు మాట్లాడలేదు ఏమి అని అడుగుతారు కదా. సో ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించి ఆయన మాట్లాడలేదు తప్ప ఉద్రేకంతో రెచ్చగొడదాం అనుకుంటే ఇవాళ ఎవరు రెచ్చిపోయే పరిస్థితుల్లో జనం లేరు. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు ఉద్రేకంతో చేయొచ్చు, కానీ నువ్వు ప్రతి సభలో అదే చేస్తావా, మళ్ళీ నిలకడ లేకుండా మార్చుకుంటా. ఇప్పుడు నేను జీరో బడ్జెట్ అని అనలేదు ఎప్పుడు అన్నాడు, వీడియోలు బయట పెట్టారు జీరో బడ్జెట్ అని ఈయన అన్నాడుగా. ఇవాళ నేను అనలేదు అనడానికి లేదు, వీడియోలు ఉంటాయి. నేను వాలంటీర్ని ఇంతకుముందు అలా అనలేదన్నాడు అని వీడియోలు ఉన్నాయి కదా. కాబట్టి ఏంటంటే కన్సిస్టెన్సీ వాళ్ళ ముఖ్యం. అట్లాగే తాము ఏ అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనేది క్లియర్గా చెప్పగలగాలి. నువ్వు జగన్ తిడుతున్నావు ఓకే, నువ్వు వస్తే ఏం చేస్తావు అన్నదానికి ఆన్సర్ అయితే ఈయన ఏం చెప్పలేదు. సో చంద్రబాబు కూడా ఆయన అనుభవం ఉంది, ఆయన తాము వస్తే ఏం చేస్తాం కూడా ఆయన చెప్తున్నారు.
పవన్ కళ్యాణ్తో కానీ జాగ్రత్తగా లేకపోతే ఇది ఓన్లీ ఉత్సాహాన్ని నింపడానికి ఎంతవరకు పనికొస్తుందో తెలియదు, కానీ ఓట్లుగా కన్వర్ట్ అవ్వడం, ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది ఈ ధోరణి అయితే సరిపోదు.
Okay, thank you so much sir.